మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ చిరస్మరణీయుడని సీనియర్ నాయకుడు నాయని యాదగిరి, వేముల వెంకటేశ్వరరావు అన్నారు. శనివారం ఎన్టీ రామారావు వర్ధంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్టీఆర్ చేసిన సేవలు మరువలేనివని, సామాజిక విప్లవానికి నాంది వేసిన మహానేత ఎన్టీఆర్ అని, రెండు రూపాయలకు కిలో బియ్యం, చేనేత వస్త్రాల పంపిణీ వంటి కార్యక్రమాల ద్వారా ఎంతో మంది పేదల కుటుంబాల్లో వెలుగులు నింపిన వ్యక్తి ఎన్టీఆర్ అని కొనియాడారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎన్టీఆర్ జయంతి, వర్ధంతి అధికారికంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ అభిమానులు నల్లరాము, చింత శ్రీనివాస్, వెంకట నరసింహారెడ్డి, నరసింగారావు, వేముల వెంకటేశ్వరరావు, శ్రీనివాసరావు, రాచకొండ శ్రీనివాస్, మట్టయ్య చౌదరి, వేణుగోపాలరావు, నారాయణస్వామి, బుజ్జి, మోచే ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మరి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఎన్టీఆర్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తంగా తెలుగువారి ఖ్యాతిని తీసుకొచ్చిన మరి గొప్ప మహానేత, గొప్ప నాయకుడు, గొప్ప నటుడు మన ఎన్టీఆర్ గారు. అటువంటి నాయకుడిని ఈరోజు మనం స్మరించుకుంటున్నామంటే చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రో ఆ రోజు మరి నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాత ఆ సమయంలో రెండు రూపాయల కిలో బియ్యం, జనతా వస్త్రాలు మరి బడుగు బలహీన వర్గాలకు మరి ఎంతో రాజకీయంగా ఆర్థికంగా తీసుకొచ్చిన ఘనత మన ఎన్టీఆర్ గారిది. మరి అటువంటి మహానాయకుడిని ఈరోజు మన ప్రభుత్వ పరంగా కూడా మరి ఘన నివాళులు నివాళులు అర్పించడం చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్రభుత్వ పరంగా ఆయన జయంతి కానీ మరి వర్ధంతి కానీ మరి కార్యక్రమాలు ప్రతి సంవత్సరము కొనసాగించాలని మేము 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 ప్రభుత్వాన్ని మరి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. జై జై ఎన్టీఆర్.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు రామారావు గారి ఆశయాల మేరకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విశేషమైన సేవలు చేసిన ఆయన చనిపోయి ఈ రోజుకి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయినా కూడా వారి సేవలను కొనియాడని రెండు రాష్ట్రాల్లో ఆయన పేరును తలుచుకొని రోజు ఉండదేమో, లేని ప్రజలు కూడా ఉండరేమో. వారి సేవలు ప్రపంచవ్యాప్తంగా తెలుగు ఖ్యాతిని వ్యాప్తింపజేసిన ఎన్టీఆర్ గారికి ఈరోజు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వారికి ఇవే నివాళులు. జై ఎన్టీఆర్!
జై ఎన్టీఆర్.
హే అమర్ హై ఎన్టీఆర్, అమర్ హై. ఇలా ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆయన ఆశయాలు ఇలా కొనసాగిస్తున్నాము. ఎప్పటికీ ఆయన మరవలేము మేము జీవితంలో. ఎందుకంటే రెండు రూపాయల కిలో బియ్యం తెచ్చింది ఎన్టీఆర్ ఘనత. పబ్లిక్ రాజకీయము హుషారయ్యేది పబ్లిక్ చేసింది రామారావు. ఆయన వచ్చినాకనే రాజకీయాలు మారినాయి, వ్యవస్థ మారింది. ఏదైనా కూడా ఎన్టీఆర్ స్ఫూర్తి తీసుకొని ప్రతి ఒక్కరూ కొనసాగుతుండాలి. మేము ఎన్టీఆర్ని ఎప్పుడు మరవము జీవితంలో. మాకు ఎన్టీఆర్ ఇప్పటికి కూడా ఎన్టీఆర్ మా మనసులో ఉన్నాడు. రాజకీయ అతీతంగా.